ఆళ్లగడ్డ పట్టణంలో ఇసుక మాఫియా బెదిరింపులు పెరిగిపోవడంతో వ్యాపారస్తులు బెంబేలెత్తిపోతున్నారు. ట్రాక్టర్ ఇసుక అన్లోడ్ చేయాలంటే 3000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో వ్యాపారస్తులు తమకు ఆత్మహత్యనే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అరాచకాలు, అక్రమాలు పెరిగిపోవడంతో నియోజకవర్గ ప్రజలు భయాందోళనలో జీవనం గడపాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. చికెన్ వ్యాపారం కమిషన్ నుంచి బడా వ్యాపారులు సహితం కమిషన్ బెదిరింపులు ఎదుర్కోవడం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనానికి గురిచేస్తోంది. దీంతో పలువురు వ్యాపారులు దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. రేషన్ మాఫియా, బెల్ట్ షాపు, మద్యం మాఫియా వంటి వాటికి ఇసుక మాఫియా తోడు కావడంతో వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారు. బయటి వ్యాపారస్తులు ట్రాక్టర్ల ద్వారా తీసుకువచ్చిన ఇసుకను ఆళ్లగడ్డ పట్టణంలో అన్లోడ్ చేయాలంటే నాయకులకు 2800 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు చెల్లించాలని బెదిరింపులు చేయడంతో వ్యాపారస్తులు బెంబేలెత్తిపోతున్నారు. ఇసుక మాఫియా చెప్పినట్లు చేయకుంటే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పాటు దాడులకు తెగబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇసుకను నమ్ముకుని గత కొన్ని సంవత్సరాలుగా జీవనం గడుపుతున్నామని, ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా అక్రమంగా వసూలు చేయడం, దాడులు చేయడం ఏంటని తమకు ఆత్మహత్యనే శరణ్యమని ఒక యువకుడు తీసుకున్న సెల్ఫీ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆళ్లగడ్డ పట్టణంలో ఇసుక మాఫియాను అరికట్టాలని సెల్ఫీ వీడియో సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ దృష్టికి వెళ్లేంత వరకు షేర్ చేయాలని ఆ యువకుడు కన్నీరు పెట్టుకోవడం పలువురిని ఆవేదనకు గురిచేస్తుంది.
సార్ నమస్కారం సార్. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇక్కడ ఇసుక అమ్ముకోనికి వచ్చి అక్రమంగా ఆళ్లగడ్డలో 2800 రూపాయలు తీసుకుంటా మేము చెప్పిన చాట అన్లోడ్ చేయకోకుండా అంటే పనులు పట్టిస్తాము. ఎస్ఐ కానీ సిఐ కానీ ఫోన్ చేసి ఆర్టీఓకు మీ పనులు పట్టిస్తాం, 60,000 పైన ఇస్తాం, మేము చెప్పిన చాట అన్లోడ్ చేస్తే ఏం కాదు అని వేధిస్తున్నారు సార్. సార్ ఇసుక అన్లోడ్ చేసిన తర్వాత పోతా. ఈ విషయంలో ఎప్పుడు లేని ఇప్పుడు కొత్తగా వచ్చి రూల్ పెడుతున్నారు. ఇక్కడ ఎవ్వరు పట్టించుకోవడం లే. ఆళ్లగడ్డలో అక్రమంగా 3000 రూపాయలు రాబడుతున్నారు. పోలీసులను వాళ్ళే పంపిస్తున్నారు మందులు కొట్టడానికి. ఎక్కడన్నా వదిలిపెట్టినా దొంగ పనులు కొట్టుకొస్తున్నారు. దయచేసి మీరు దీన్ని మాత్రం మీరు తీసుకోవాలని నారా లోకేష్ బాబు గారి వరకు, చంద్రబాబు నాయుడు గారి వరకు పోయేటట్టు ప్రతి ఒక్కరు చూడండి సార్. ఈ బాధ అనుభవించలేం. చచ్చిపోయినా ఒకసారి వాడు చచ్చిపోయాడని విలువ ఉండాలి చరిత్రలో. అందరికీ ప్రతి ఒక్కరికి పోయేటట్టు షేర్ చేయండి సార్. దయచేసి చెప్తానా ప్రతి ఒక్కరికి, అన్నగారు ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ చూసారు, ప్రతి ఒక్కరు షేర్ చేయాల్సిందిగా కోరుతున్నా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.